అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో పాము కాటు విషానికి విరుగుడు. భయంకరమైన పాము కాటు, ఎన్ని రకాల పాములు ఉన్నా సరే ఆ అన్ని రకాల పాములు ఏదైనా పొరపాటున కాటు వేసినట్లయితే ఏదో ఒక సందర్భంలో అలాంటి వారిని పూర్వకాలంలో మన పెద్దలు ఎలా బ్రతికించేవాళ్ళు అంటే చనిపోబోయే వారిని కూడా ఈ పాము కాటు విషానికి విరుగుడు పూర్తిగా తీసివేసేవాళ్ళు. మన గ్రామీణ ప్రాంతంలో ఉన్న పెద్దలు కానివ్వండి, మూలికా వైద్యులు కానివ్వండి, ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా ద్వారానే చనిపోబోయే మనిషిని కూడా బ్రతికించేవాళ్ళు. ఇది వాస్తవం, యథార్థం అండి. మన పూర్వీకులు చాలా గొప్పవాళ్ళు. మనకి మన ఇంటి చుట్టుపక్కల కనిపిస్తున్న చెట్లు, మొక్కలు, తీగలు వాటి ద్వారానే వైద్యం చేసేవాళ్ళు. అంటే ఆ మూలికల యొక్క విలువ అనేది వాళ్ళకి తెలుసు. మరి నేటి పరిస్థితి చాలా దారుణంగా ఉందండి. ఇప్పుడు పరిస్థితుల్లో ఎవరికి కూడా ఈ మొక్కలు, చెట్లు వాటి విలువల గురించి ఎవరికి తెలియడం లేదు. అందరూ ఏమనుకుంటున్నారంటే ఇవి పిచ్చి మొక్కలు, ఇవి దేనికి పనికిరావు అని ఇప్పుడు పిల్లలు అయితే అనుకుంటున్నారు. వాస్తవంగా చెప్పాలంటే మన ప్రకృతిలో అన్నీ కూడా ఔషధ మొక్కలే, పనికిరాని మొక్క అంటూ ఏది లేదు, అన్నీ ఔషధ మొక్కలే. మరి అలాంటి విలువైన సమాచారాన్ని మీకు అందించాలన్న ఉద్దేశంతోనే నేను ఈ యొక్క ఛానల్ని ఏర్పాటు చేశాను. ఈ ఛానల్ ద్వారా ప్రతిరోజు కూడా చాలా మంచి విషయాలు మీకు ఏమైతే అవసరమవుతాయో, అలాగే జీవిత జాతకానికి సంబంధించిన సమస్యలు కానీ, ప్రకృతిలో ఉన్న మొక్కలు కానీ పరిచయం చేయాలన్న ఉద్దేశంలోనే నేను చాలా కాలంగా వీడియోలు చేస్తున్నారని మీరు కూడా నన్ను చాలా బాగా ఆదరిస్తున్నారు. అలాగే నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే, మీకు ఎలాంటి వీడియోస్ కావాలో, ఏ చెట్టుని ఏ మొక్కని చూడాలని ఉందో, వాటి వల్ల ఉపయోగాలు ఏంటో, లేదంటే మీకు ఎలాంటి సమస్యలు ఉన్నాయో, మీకు ఎలాంటి వీడియోస్ కావాలో మీరైతే వీడియో కింద కామెంట్ అయితే రాయండి. సమస్య మీది, పరిష్కారం నాది, చెప్పేది మీరు, వీడియోలు చేసేది నేను అన్నట్టుగా నేనైతే మంచి మంచి వీడియోలు చేస్తాను. ఇప్పుడు పాము కాటు విషానికి విరుగుడు. ఈ పాము కాట్లు అనేవి చాలా దారుణంగా ఉంటాయండి. కొన్ని పాములు విషపూరితమైన పాములు ఉంటాయి. ఇవి కాటు వేసినప్పుడు మనిషి క్షణాల్లోనే ప్రాణాలు పోయే అవకాశం కూడా ఉంది. మరి ఒకప్పుడు ఏం చేసేవాళ్ళంటే వీటిని బాగా ఉపయోగించుకునేవాళ్ళు. మరి ఇప్పుడు ఈ సమాచారాన్ని మీకు నేను ఎందుకు చేరవేస్తున్నాను అంటే, నేటికి కూడా వైద్యులు, వైద్యశాలలు అందుబాటులో లేని గ్రామాలు చాలా ఉన్నాయి. మరి అలాంటి వాళ్ళు ఎవరన్నా ఈ వీడియో చూస్తున్నట్లయితే మానవత్వంతో మీ ఊర్లో ఉన్న వారందరికీ షేర్ చేయండి. ఎందువల్లంటే రైతన్నలు, లేదంటే గ్రామీణ ప్రాంతంలో ఉన్న వాసులు, లేదంటే ఇంటి చుట్టుపక్కల ఏదైనా పొదలు, అలాగే కొంత దుబ్బుల్లాగా ఉన్నట్లయితే పొరపాటున ఏదైనా పాము కాటు వేసినప్పుడు ప్రథమ చికిత్సగా మాత్రమే, అంటే ఇప్పుడు నేను చెప్పబోయేది ఇదే, మీరు టోటల్గా చేసుకోండి మీరు బాగుంటారని నేను చెప్పటం లేదు. ఎందుకంటే ఇప్పుడు అంతా కూడా ఆధునిక వైద్యం అందుబాటులోకి వచ్చేసింది కాబట్టి, ఆంగ్ల వైద్యం అందుబాటులోకి వచ్చేసింది. హాస్పిటల్కి మీరు వెళ్ళండి, కాదంటలేదు. కానీ వెళ్ళేలోపు ప్రథమ చికిత్సగా దీన్ని చేయండి. దీన్ని చేస్తే మనిషికి ప్రాణాపాయం స్థితి నుంచి బయటపడే అవకాశం అయితే ఉంది. అంటే ప్రాణాలు పోతున్న మనిషిని మనం ప్రాథమిక చికిత్సగా దీన్ని మనం మనం రక్షించుకోవచ్చు. తర్వాత నచ్చిన వైద్యుల దగ్గరకు పోవచ్చు, నచ్చిన వైద్యశాలకు పోవచ్చు. ఆ ట్రీట్మెంట్ అంటే ఆ వైద్యం అనేది తర్వాత, ముందైతే మనం మొదట ప్రాణం పోకుండా కాపాడుకోవాలి. కాబట్టి ఈ చిట్కాని మీరు చెయ్యండి. ఇదే ఫైనల్ చిట్కా నేను చెప్పను, కాకపోతే దీన్ని చేస్తే కొంత ఉపశమనం అనేది లభించడానికి అవకాశం ఉంది. పూర్వకాలంలో దీని ద్వారానే మన పెద్దలు ప్రాణాలు పూర్తిగా కాపాడేవాళ్ళు. అంటే ఇక అప్పుడు హాస్పిటల్ అందుబాటులో ఉండే కాదు కాబట్టి మీరైతే ఆ ప్రయత్నం అయితే చేయండి. ఇప్పుడు అదే పాముకి విషానికి విరుగుడుతో పాటుగా కొన్ని విషయాలు అంటే ఇంకా ఇది మనకి ఎలా మేలు చేస్తుందో అవి కూడా ఈ యొక్క వీడియోలో మీకైతే నేను చెప్పబోతున్నాను. దయచేసి కొంచెం ఆసక్తితో వీడియోని చివరి వరకు చూడండి. ఒకసారి ఈ చెట్టుని మీరు బాగా గమనించండి. దీని ఆకులు చూడండి ఎలా ఉన్నాయో చూసారా? దీని కాండం ఈ మాదిరిగా ఉంటుంది. ఇది ఇంకా చెట్టు కొంచెం బాగా ఎత్తు పెరుగుతుంది. దీనికి కాయలు కూడా పొడవుగా ఉంటాయి. దీనిని కసివింద అంటారు. కసివింద దీన్నే సంస్కృతంలో కాసమర్ద అంటారు. మరి ఈ చెట్టు నిలువెల్ల అంటే సమూలం అంతా కూడా కాయలు, ఆకులు, బెరడు, వేరు అంతా కూడా ఔషధోపయోగములే. ఇందులో పనికిరానిదంటూ ఏదీ లేదు. మరి ఇది పాము కాటికి ఎలా పనిచేస్తుందో తెలుసుకునే ముందు కొన్ని విషయాలు తెలుసుకుందాం దీని గురించి. విరిగిన ఎముకలకి ఇది చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఎట్లా అంటే ఈ కసివింద చెట్టు యొక్క ఆకులు, అదిగో మీరు చూస్తున్నారు కదా ఈ యొక్క ఆకులు, అలాగే కోడిగుడ్డు సొన, కోడిగుడ్డు తెల్ల సొన ఉంటుంది కదా, ఆ తెల్ల సొనతో ఈ యొక్క ఆకుల్ని నూరి దీన్ని ఆ విరిగిన ఎముకల పైన ఒక కట్టు వేసి కడుతూ ఉన్నట్లయితే, వేసి మళ్ళీ తీసేస్తూ ఉండాలి. రాత్రి సమయంలో కట్టు వేసి ఉదయం సమయం తీసేస్తూ ఉండాలి. ఈ మాదిరిగా చేసినట్లయితే ఎముకలు చాలా త్వరగా కట్టుకుంటాయి. అలాగే ఎముకలు, ఇరిగిన ఎముకలు నొప్పులు కూడా ఉండవు. బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇంకా ఇది దగ్గు సమస్యకు కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఎలా అంటే ఈ కసివిందాకు చెట్టు యొక్క రసం లేదంటే దీని యొక్క కషాయం, ఈ రెండు రోజుకి 1 లేదా 2 స్పూన్లు, రోజుకి ఒక 2-3 సార్లు, 3 పూటలు అనుకోండి, 3 పూట్ల 1 లేదా 2 స్పూన్లు తాగుతూ ఉన్నట్లయితే దగ్గు సమస్య పూర్తిగా తగ్గిపోతుంది. ఇక ఇది తలలో చుండ్రు, తలలో పేలు, ఈ రెండు సమస్యలకు కూడా ఇది బాగా పనిచేస్తుంది. ఎలా అంటే ఈ కసివిందాకు యొక్క రసం పాలతో కానీ కలిపి, పాలతో రసాన్ని పాలతో కలిపి రాత్రి తలకు పట్టించి మరుసటి రోజు ఉదయం తలస్నానం చేస్తూ ఉన్నట్లయితే తలలో పేలు, అలాగే తలలో ఉన్న చుండ్రు, దురదలు, అలాగే తలలో ఉన్న పొక్కులు అంటే వేడి పొక్కులు, కొన్ని దురద పొక్కులు ఉంటాయి, అవి కూడా పూర్తిగా తొలగిపోతాయి. అద్భుతంగా పనిచేస్తుందండి. ఇక ఇది మూత్ర వ్యాధులకు కూడా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఎట్లా అంటే దీని యొక్క గింజలను చూర్ణం చేసి తేనెతో కలిపి తీసుకుంటూ ఉన్నట్లయితే అతిమూత్రం వ్యాధి, అలాగే మూత్ర రోగాలు, అతిమూత్రం వ్యాధి, మూత్ర రోగాలు ఈ రెండు కూడా పూర్తిగా తగ్గిపోతాయి. ఇక ఇది చిన్న పిల్లల్లో ఉన్న మూర్ఛ వ్యాధులకు ఇది బాగా పనిచేస్తుంది. పసితనంలో తరచూ వచ్చే సంభవించే ఈ మూర్ఛ వ్యాధులకు ఇది పనిచేస్తుంది. ఎలా అంటే ఈ కసివింద గింజల యొక్క చూర్ణం, అంటే గింజల్ని దోరగా వేయించి పొడిగొట్టి చూర్ణం చేసుకోవాలి. ఈ చూర్ణాన్ని ఒక అర స్పూను తల్లి యొక్క చనుబాలతో కలిపి పసిపిల్లలకు తాగిస్తూ ఉండాలి. ఇలా చేస్తే మూర్ఛ వ్యాధులు పూర్తిగా తగ్గిపోతాయి. ఇక ఇది పాము కాటుకి వైద్యంకి ఎలా పనిచేస్తుందో చూడండి. ఈ కసివిందాకు యొక్క చూర్ణం, అంటే ఆ కసివిందాకుని బాగా నీడలో ఆరబెట్టి దంచి పొడిగొట్టి చూర్ణం చేసుకోవాలి. ఈ చూర్ణాన్ని మిరియాల చూర్ణంతో, అంటే మిరియాలని దోరగా వేయించి పొడిగొట్టి చూర్ణం చేయాలి. ఈ కసివిందాకు యొక్క చూర్ణం, ఈ మిరియాల చూర్ణం రెండు కలిపి ఒక 2 స్పూన్లు మోతాదుగా తినిపిస్తూ ఉండాలి. అంటే ఒక ప్రతి 10 నిమిషాలకు ఒకసారి తినిపిస్తూ ఉండాలి. ఈ మాదిరిగా తినిపిస్తూ ఉన్నట్లయితే ఎంత భయంకరమైన పాము కాటైనా సరే విషం విరుగుడైపోతుంది. మనిషి ఆ ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ విధంగా చేయండి. ఇంకా శ్వాసకోశ వ్యాధులు, కాస వ్యాధులు, శ్వాసకోశ వ్యాధులు, దగ్గులు, జలుబులు, నెమ్ము, ఆయాసం, ఇలా తుమ్ములు, ఇలా అన్ని రకాల సమస్యలకి ఈ కసివింద గింజల్ని నీడలో ఆరబెట్టి బాగా దంచి చూర్ణం చేసుకొని దీన్ని కషాయం కాసుకొని టీ కాఫీ లాగా ప్రతిరోజు ఉదయం తాగుతూ ఉండాలి. ఇక వర్షాకాలం, శీతాకాలం అయితే ఖచ్చితంగా తాగాలి. ఈ రకంగా తాగుతూ ఉన్నట్లయితే శ్వాసకోశ వ్యాధులు అన్ని రకాల వ్యాధులు తగ్గిపోతాయి. ఇంకా చర్మ వ్యాధులకు కూడా ఇది చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది అని చెప్పొచ్చు. చర్మ వ్యాధులు దీని యొక్క గింజలు, అంటే ఈ కసివింద యొక్క గింజలను తీసుకొని ఈ గింజల యొక్క చూర్ణాన్ని నీళ్ళలో ఆరబెట్టి బాగా దంచి చూర్ణం చేసుకొని ఈ చూర్ణాన్ని గోరువెచ్చగా ఉన్న నువ్వుల నూనెతో కలిపి దీని చర్మం పైన లేపనం చేస్తూ ఉండాలి. ఇలా చేసినట్లయితే అన్ని రకాల చర్మ వ్యాధులు నయమైపోతాయి. ఇక దద్దుర్లు, ఎలర్జీకి కూడా ఇది చాలా బాగా పనిచేస్తుందండి. ఎలా అంటే ఈ కసివిందాకులను నిమ్మరసంతో కలిపి నూరి దీనిని దద్దుర్లు, అలాగే చర్మం పైన ఉన్న మచ్చలు, లేదంటే ఏదన్నా ఎలర్జీలు, లేదంటే ఏదన్నా కీటకాలు పాకినప్పుడు, కాటు వేసినప్పుడు వచ్చే ఎలర్జీలు ఏమైతే ఉన్నాయో వాటికి కూడా ఇది చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇంకా ఇది సెగగడ్డలకు, వేడిగడ్డలు, ఉడుకుగడ్డలు అంటారు, వాటికి కూడా దీని యొక్క ఆకుల్ని నూరి ఆ గడ్డల పైన వేసి కడితే అవి త్వరగా పాకం వచ్చి పగిలిపోతాయి. చూడండి ఎన్ని అద్భుతాలు ఉన్నాయో. కాబట్టి ఇన్ని అద్భుతాలు ఉన్న మొక్కని మనం ఖచ్చితంగా కాపాడుకొని సంరక్షణ చేసుకుందాం. ఈ వీడియో అందరికీ షేర్ చేద్దాం.